srirama పట్టాభిషేక సర్గ. ఋషభుడు త్వరగా దక్షిణ సముద్రం యొక్క జలమును ఎర్రచందనపు కాండములతో మూసినటువంటి బంగారు కుండలో తెచ్చెను. ఋషభోః దక్షిణాత్తూర్ణం సముద్రాచ్చల మహారత్ రక్తచందన శాఖాభిసంవృతం కాంచనం ఘటం. గవయుడు పశ్చిమ మహాసముద్రం యొక్క చల్లటి జలమును రత్నభూషితమైన కలశములో వాయువేగముగా తెచ్చెను. గవయ పశ్చిమాత్తోయ మాజహార మహార్ణవాత్ రత్నకుంభేన మహతా శీతం మారుత విక్రమః. ఉత్తరమందున్న జలమును శీఘ్రముగా గరుడా మరియు వాయు విక్రమము గల ధర్మాత్ముడు సర్వగుణ సంపన్నుడు అయిన నలుడు తెచ్చెను. ఉత్తరాచ్య జలం శీఘ్రం గరుడానిల విక్రమః ఆజహార స ధర్మాత్మా సల సర్వగుణాన్వితః. అలా వానర శ్రేష్ఠులచే రామపట్టాభిషేకము కొరకు తీసుకురాబడిన జలముల గురించి శత్రుఘ్నుడు తన మంత్రులతో కలిసి పురోహిత శ్రేష్ఠులకు మరియు వానర సహచరులకు విన్నవించెను. తతస్థై వానర శ్రేష్ఠిరానీతం ప్రేక్ష్య తజ్జలం అభిషేకాయ రామస్య శత్రుఘ్న సచివైః సహ పురోహితాయ శ్రేష్ఠాయ సుహృద్యుచ్య న్య వేదయత్.